చెప్పు బోరెల్లి. అర్థం కాలే. బోరెల్లి కొంచెం వాయిస్ కట్ అవుతుందన్నా, మీకు వీడియో తీస్తున్నా, మళ్ళీ చేస్తాలే. హాయ్ హాయ్ అన్న, విష్ణువర్ధన్ అన్న, హాయ్ అన్న.
ఈ ఎడ్ల జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా మస్తాన్ ఒక్క నిమిషం మస్తాన్ ఒక్క నిమిషం. ఎడ్ల జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు సుదర్శన్ రెడ్డి గారు మరియు బాషా గారు దయచేసి ఆ యొక్క సన్మానంలో పాల్గొనవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
అర్థం కాలే అన్న విష్ణు అన్న.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది, గట్టిగా చెప్పాలి.
ఓకే ఓకే అన్న.
డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ వినుకొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో గౌరవనీయులు మహమ్మద్ ఫరీద్ గారు, నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వాసులు అయితే పోటీలో ఉన్నాయి.
ఇచ్చినా చూడు అన్న, విష్ణు అన్న ఇచ్చినా చూడు, నీకు చూసుకో.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై మూడు యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా ఇరవై సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు వచ్చే రౌండ్ రెండవ రౌండ్ డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కొత్తపల్లి దుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ పినుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం డిస్టిక్ వారి యొక్క ఎడ్ల జత పోటీలో ఉన్నాయి.
ఓకే విష్ణు అన్న చేస్తా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఓకే విష్ణు అన్న.
ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా యాభై ఆరు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు. ఆ వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. డ్రాల మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. డ్రాల మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కొత్తపల్లి దుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బుల్లెట్ రాకెట్. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఉన్నది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. ఇక వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ప్రస్తుత లక్ష్యము మీకు ఏడు రౌండ్లు పూర్తి చేసి నూట ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీరు వెళ్లే రౌండ్ నాలుగవ రౌండ్. చాలా తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు.
లైవా వస్తలేదా? కట్ అవుతుందా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎందుకు?
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వాసుల పోటీలో ఉన్నాయి.
అన్న లైవ్ ఏ విధంగా వస్తుందో చెప్పండి అన్న. లైవ్ కట్ అవుతుందా? వింటలేదా? వస్తుంది కదా
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. రౌండ్ రౌండ్ కు ఉత్కంఠభరితంగా మారుతున్నది. ఆ జనాల స్పందన, వీధుల్లో కేకలు రావాలి.
అన్న. విష్ణు అన్న లైవ్ ఏ విధంగా వస్తుందో చెప్పన్న. లైవ్ క్లారిటీ వస్తుందా, కట్ అవుతుందా?
ఆ ఆ ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు.
అన్న విష్ణు లైవ్ క్లారిటీ వస్తుందా లేదన్నా? లైవ్ కట్ అవుతుందా చెప్పన్న విష్ణు అన్న. అన్న లైవ్ క్లారిటీ రాదా చెప్పండి అన్న. లైవ్ కట్ అవుతుందా బాగానే వస్తుందా చెప్పండి కొంచెం. ఓకే ఓకే అన్న.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వస్తువుల జత పోటీలో ఉన్నాయి.
అన్న ఫస్ట్ జత బాగా వచ్చింది అన్న లైవ్ క్లారిటీ.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా భారీ మెజార్టీ ఒక్క నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ప్లేసా నాలుగు వేలు ఏదా?
ఇప్పుడు మీకు ప్రస్తుత లక్ష్యము మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిప్పాలి. నూట ఆరు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మూడవ నెంబర్ వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి నూట ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. హాఫ్ టైం పూర్తి.
ఏడవ రౌండ్ పూర్తయినది.
రఫీ అన్న హాయ్ అన్న.
రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి భారీ మెజార్టీలో ఉన్నారు. మీరు వచ్చే రౌండ్లో నూట ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ చప్పట్లు రావాలి, వీళ్ళలో కేకలు. ఆ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు. డ్రాల తదుపరి జతైనటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. ఆ ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇచ్చా చూడన్నా.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి.
అన్నా
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
హాయ్ అన్న, పవన్ అన్న హాయ్ అన్న. పవన్ అన్న ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయన్న పవన్ అన్న, లైవ్ క్లారిటీ చేద్దాం చెప్పు. హాయ్ అన్న, మెల్లచేరు గీతలు అన్న, లైవ్ క్లారిటీ ఎలా చెప్పన్నా.
డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఓకే అన్న.
కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హాయ్ అన్న ప్రతాప్ అన్న. హాయ్ అన్న ప్రదీప్ అన్న. లైవ్ క్లారిటీ ఎలా ఉందో చెప్పండి అన్న మరి.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్,
ఓకే అన్న, thanks అన్న. మేలు చెరుగుతారన్న.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు.
రెడ్డి అన్న thanks అన్న. బ్రో స్టోన్ వెయిట్ ఎంతో తెలియదు బ్రో, అడగాల బ్రో, అడుగుతాలే.
ఆ సమయము ఐదు నిమిషాలు ఉన్నది. మీరు వచ్చే రౌండు పదవ రౌండు. ఇప్పుడే మరి పద్నాలుగు పట్టలు తిప్పి వేస్తే రెండు ఆ యొక్క ప్రకటించినటువంటి తాత గౌరవనీయులు చాకలి మాసన్న గారు పద్నాలుగు పట్టలు తిప్పి వేస్తే రెండు వేల పదహారు రూపాయల కన్సులేషన్ బహుమతి కూడా ఉన్నది. చూసుకో. ఆ చాకలి మాసన్న ఎక్కడనో రెండు వేల పదహారు తెచ్చుకో, పేరు రాపిస్తే. ఆ
హాయ్ అన్న మేళ్ళ చెరువు గిత్తలన్న. హాయ్ అన్న, తిన్నావన్నా?
సమయము మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
అన్నా ఓనా దా
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అది అంగుతుంది చూడు, అంటుతుంది
మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
దాన్ని ఇప్పుడు.
గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. ఆ రైట్ సైడ్ గిత్త పేరేమో బుల్లెట్, ఆ ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరేమో రాకెట్. బుల్లెట్ కొడుతున్న ఏనుగు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పద్నాలుగు పట్టలు తిప్పి వేస్తే రెండు వేల పదహారు రూపాయలు కన్సులేషన్ బహుమతి ఉన్నది. ఆ యొక్క కన్సులేషన్ బహుమతి ప్రకటించినటువంటి దాత సాకలి మాసన్న గారు.
అన్నా పవన్ అన్న ఇచ్చా చూడన్నా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు. మీరు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్, సమయము రెండు నిమిషాలు ఉన్నది.
తిన్నానన్నా గోవర్ధన్ అన్న, గోవిందన్న తిన్నానన్నా. ఓకే పవన్ అన్న
ఆ చివరిగా ఆఖరిగా చప్పట్లు కొట్టాలి అందరూ, గట్టిగా చప్పట్లు కొట్టాలి. జనాల స్పందన రావాలి. ఆ చివరికి వెళ్ళిపోతాయి మళ్ళా. ఆ డ్రాలో తదుపరి వారు గౌరవనీయులు కొత్తపల్లి దుప్పన్న గారు, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు మీ యొక్క కాడిని కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇచ్చానన్నా.
ఆహా. ఆ! వెళ్ళే రౌండు పన్నెండవ రౌండు. సమయము మీకు ఆఖరి ఒక నిమిషం మాత్రమే ఉన్నది.
అన్నా.
యాభై సెకండ్లు. కర్ర కర్ర తీసుకురమ్మా. నలభై సెకండ్లు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై రెండు సమయము ముప్పై సెకండ్లు. కర్ర కర్ర తీసుకురమ్మా.
హాయ్ బ్రో.
ఏయ్ కర్ర కర్ర. పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
అన్నా ఓనా నెత్తి కనపడుతుంది అన్న కొంచెం తెలుగు. రా లోపలికి రా.
వస్తా పోతాం మనం, ఇంకా రెడీ చేస్తా రెడీ చేయాలి.
అవు అది కూడా వాస్తవమే
నాలుగో కాడికి వస్తాం మళ్ళా.
అన్నా. గోల్డెన్ ఒంగోలు బుల్స్ ఛత్రి
హలో హలో. ఇప్పుడు కోటలో లాగినటువంటి జత డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో గౌరవనీయులు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పన్నెండు రౌండ్లు పూర్తి చేసి ఐదు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి, అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల ఆరు వందల ఐదు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి లాగిన రెండవ జతలో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మస్తానన్న అన్న మస్తానన్న సారథ్యంలో.
అదే విధంగానే డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి.